హలో అందరికీ, ఇలా క్రిస్పీగా రావాలంటే మురుకులు నేను ఒక చిట్కా అయితే చెప్తానండి. ముందుగా అయితే మనం శనగపిండి కానీ బియ్యం పిండి కానీ ఫస్ట్ పిండి కలుపుకునే విధానంలో ఉంటుంది. పిండి అయితే తీసుకొని వామ, ఉప్పు, కారము, సగం చెంచా పసుపు వేసుకొని బాగా ఇలా కలిపేసుకుందామండి. ఇక్కడ ఉందండి వాటర్ చాలా జాగ్రత్తగా చూసుకొని ఇలా గట్టిగా కలిపి ఇలా పెట్టుకోవాలండి. మనం ఆయిల్లో వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆయిల్ వేడెక్కిన తర్వాతనే వేసుకోవాలండి. ఇలా పిండి ఎంబడెంబడే కలిపిన తర్వాతనే వెంటనే వేసేసుకోవాలండి, అస్సలు నానబెట్టొద్దు. అప్పుడే ఇలా క్రిస్పీగా అన్నది వస్తుంది. ఇలా బంగారు రంగు వచ్చేంత వరకు బాగా కాలనివ్వాలండి. అప్పుడే టేస్ట్ అన్నది కూడా చాలా బాగుంటుంది, లోపల కూడా బాగా కాలుతుంది. బాగా కాలిన తర్వాత చూడండి, ఇలా పట్టుకుంటే నలుపితే ఇలా ఇరిగిపోవాలి. నేను చెప్పడం కాదండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.